Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? బీరకాయ పచ్చడిలోకి అన్నం కలుపుకొని నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ముందుగా లేత బీరకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి పైన తొక్కు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు శనగపప్పు లైట్ గోల్డ్ కలర్ వచ్చాక 10 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు దోరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి బీరకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని బీరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ బీరకాయ ముక్కల్ని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి 70% కుక్ అయిన బీరకాయ ముక్కల్ని కలుపుకోవాలి. ఫ్రై అవుతున్న బీరకాయ ముక్కల్లోకి మీడియం సైజుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. టమాటా ముక్కల్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటా ముక్కల్ని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి బీరకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు పూర్తిగా ఉడికిపోయాక చివరగా కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కాస్త చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న పల్లీలని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పొట్టు తీసుకున్న 10 వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న బీరకాయ ముక్కలు టమోటాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకుందాం. అలాగే బీరకాయ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకొని పోపు గిన్నెలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఆయిల్లోకి ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు కాస్త చల్లారాక ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి వేసుకుని కలుపుకోవాలి.
అంతేనండి, సింపుల్గా టేస్టీగా బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. బీరకాయ పచ్చడి అన్నంలోకి కలుపుకొని నెయ్యి వేసుకొని తిన్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.